Hallelujah, hallelujah.
ప్రతిరోజు కూడా ఆయన సన్నిధిలో ప్రతి దినము కూర్చోవాలి, ప్రతి దినము ఆయన వాక్యాన్ని, ప్రతి క్షణము ఆయన వాక్యాన్ని ధ్యానించాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సెప్టెంబర్ మాసం పద్దెనిమిదో తారీఖు మంగళవారం ఉదయకాల సమయమునే మరి వాక్యాన్ని ధ్యానించుకోవడానికి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానానికి పోదాం. ప్రతి ఒక్కరు కూడా తల వంచండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవరాత్రికాల సమయమంతా కూడా చక్కటి నిద్ర అనుగ్రహించి తండ్రి, ఇదిగో నాయన మళ్ళీ ఉదయకాల సమయంలో ఎక్కువ జాముని ఈ వాక్యమును ధ్యానించడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. అలాగే నాయన విదేశాల్లో ఉన్న బిడ్డలు, క్రీస్తు స్వర ప్రార్థన గ్రూపుల బిడ్డలందరూ జ్ఞాపకం చేసుకోండి. వారికి ఆరోగ్యం ఇవ్వండి, బలములు ఇవ్వండి, శక్తిని దయచేయండి తండ్రి. అలాగే మరి ముఖ్యంగా నా తండ్రి నాయన ఎక్కువ జాముని దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో బిడ్డలను, అలాగే మహిమ గల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలను, అలాగే ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ యొక్క వాక్యానుసారంగా బ్రతుకుతున్న వారి కుటుంబాలన్నింటినీ కూడా దీవించి ఆశీర్వదించమని. అలాగే మరి ముఖ్యంగా తండ్రి ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, అనేక ఇబ్బందులతో అనారోగ్య పరిస్థితులతో బాధపడుతున్న వారికి ఆదరణను తండ్రి మీరే ఎవరు ప్రేరేపించి తండ్రి వారికి తండ్రి ఆ యొక్క కావలసినవన్నీ కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ ఇప్పుడు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడండి. అనేక విషయాలతో మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచి అనేక మందిని బలపరిచే గొప్ప వారికి మమ్మల్ని తీర్చిదిద్దమని దేవా, ఇప్పుడు ఈ యొక్క వాక్యాన్ని ఎవరైతే వింటున్నారో, ఎవరైతే ప్రార్థన ఏకీభవిస్తున్నారో మైక్ శబ్దం ద్వారా కానీ అలాగే ఈ యొక్క లైవ్ ద్వారా కానీ వారందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. నీలో గొప్ప ఎదుగుదల ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తూ ప్రార్థపడుతూ మా కొరకు త్వరలో రాని ఉన్న యేసు క్రీస్తు వరకు నీ నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవాది దేవుని మహాకృపను బట్టి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ సమయంలో ప్రతి ఒక్కరు కూడా వాక్యాన్ని ధ్యానించడానికి సిద్ధపడదాం. ప్రియమైన దేవుని వారు, ఎందుకంటే వాక్యము అది రెండంచులు గల ఖడ్గము. మరి ముఖ్యంగా ఈరోజు మనం ధ్యానించవలసిన అంశం ఏంటంటే సమయాన్ని సద్వినియోగం చేసుకోవడము. నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మాటలు, ఈ యొక్క వాక్యాన్ని వింటున్న వారందరికీ కూడా తెలియజేయవలసిన ఒక ప్రాముఖ్యమైన విషయం ఉంది. ప్రియమైన దేవుని వారు, ఏంటి ఆ విషయం అని మనం ఆలోచించగలిగితేనండి, దేవుడు మనల్ని ప్రతిరోజు కూడా కాపాడుతూ ఉన్నాడు కదండి. ప్రతిరోజునండి, ప్రతిరోజు మనం బయటికి వెళ్తున్నాము, మనం ఏదైతే చేయాలనుకున్నామో పని చేస్తున్నాము, వస్తున్నాము. పొద్దున వెళ్ళేటప్పుడు టిఫిన్ చేస్తాము, మధ్యాహ్నం మనం భోజనం చేస్తాము, మనం సాయంత్రం వచ్చి భోజనం చేస్తాము. మనం మనం అనుకున్నవన్నీ కూడా చేసుకుంటున్నాం, వస్తున్నాం, తింటున్నాం, తిరుగుతున్నాం, పడుకుంటున్నాం. రైట్. ఈ గ్యాప్లో ఉదయం లేవగానే మనం చేయవలసిన పని ఏంటి, లేవగానే చేయవలసిన పని ఏంటి, ఆ పని చేసిన తర్వాత మనం ఏం చేయాలి, ఇది అందరికీ గుర్తుండాలి. ప్రతి క్రైస్తవుడికి చాలా ప్రాముఖ్యంగా తెలియాలి. ఎందుకంటే ఈరోజు భక్తి అనేది అదొక వేషధారణ అయిపోయిందండి. ఈ ఉదయకాల సమయాన్నే ఈ మాటలు మన చెవిని పడుతున్నప్పుడు నాకెందుకులే అని అనుకోకూడదు. ఎందుకంటే నీ చెవికి వినపడుతుందంటే మాట నీకు అవసరమని అర్థం. నా ప్రియ సహోదరి సహోదరుడు, మాట మనకి అవసరం కాబట్టి దేవుడు నువ్వు ఎక్కడున్నా, నువ్వు పడుకుని ఉన్నా, నువ్వు కూర్చుని ఉన్నా, నువ్వు వెళ్తున్నా మాట వినపడుతుంది. నువ్వు ఆన్ చేసావనంటే అది నీకు చాలా అవసరం ప్రియమైన దేవుని వల్ల. కాబట్టి దేవుని యొక్క ఆ ఇష్టం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకోవాలి. ఈరోజు సమయాన్ని వ్యర్థం చేసేవారు అనేక మంది క్రైస్తవులు ఉన్నారు, క్రైస్తవులే ఉన్నారు. అంటే బయట వారు ఉన్నారు అంటే వారి గురించి మాట్లాడే హక్కు అయితే మనకు లేదు. ఎందుకంటే వారి భక్తి వారు చేసుకుంటున్నారు, మన భక్తి వారు చేస్తున్నారు. కాబట్టి మన భక్తిలో మన దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నేను ఏది చెబితే అది మీరు చెయ్యాలి, చేసి తీరాలి. ఖచ్చితమైన వాక్యం ఉంది ఇందులో. మీ ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారాన్ని ఒప్పుకోవాలి. ఎందుకనంటే నీవు ఆశీర్వదించబడాలి అని అంటే నువ్వు చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి. ఒకసారి సామెతల గ్రంథానికి రండి, ఒకసారి ఆ వివరణ చదువు ఒకసారి. అప్పుడు సమయాన్ని సద్వినియోగం ఎలా చేసుకోవాలి దేవుడు మాట్లాడుతున్న మాట కాబట్టి ధ్యానిద్దాం ఈరోజు సమయం ఉన్నంత వరకు. సామెతల గ్రంథము మూడో అధ్యాయము ప్రారంభ వచనం నుంచి కొన్ని వచనాలు చదవగలిగితేనండి, మనం ఎలా ఉండాలి, దేవుని పిల్లలు మనం ఎలా ఉండాలి, చాలా వివరంగా అర్థమయ్యే రీతిలో దేవుడు మనకి ఇక్కడ బోధిస్తూ ఉన్నాడు. చూద్దామా? చూద్దాం. సామెతల గ్రంథము మూడో అధ్యాయము సామెతల గ్రంథము మూడో అధ్యాయం ప్రారంభవచనం చూడండి. అక్కడ వాక్యం ఎంత అద్భుతంగా రాయబడిందో. నా కుమారుడా, నా ఉపదేశమును మరవకుము. రెండవది, నా ఆజ్ఞను హృదయపూర్వకముగా గైకొనుము. రెండవ వచనం, అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగచేయును. ఇప్పుడు ప్రతి మనిషికి కూడా శాంతి అనేది చాలా అవసరం, ప్రశాంతత. చాలా మంది జీవితాల్లో అది లేదు, సరిగ్గా నిద్ర కూడా పట్టట్లేదు. ఏవేవో ఆలోచనలు, ఏవేవో తలంపులు. ప్రతి మనిషి ఎక్కువ ఆలోచించేది ఏంటంటే, నేను ఉన్నతమైన పేరు సంపాదించాలి, నా పిల్ల పిల్లలకి తరగని ఆస్తి సంపాదించాలి, మేము కష్టపడినట్టుగా మా పిల్లలు కష్టపడకూడదు. ఒకప్పుడు మేము ఏమి స్థితిలో, ఏమీ లేని స్థితిలో ఉన్నాము, ఇప్పుడు అన్నీ కలిగిన వారుగా ఉండాలి, అలాంటి పొజిషన్ నాకు కావాలి, అలాంటి యొక్క స్థితిగతులు నాకు కావాలి అని ఆలోచించే సహోదరి సహోదరులు ఎక్కువైపోయారు. మా తల్లిదండ్రులు మాకు ఏమీ ఇవ్వలేదు, కానీ మా పిల్లలకి మేము అన్నీ ఇవ్వాలి. మంచిదే, మంచి ఆలోచనే. కానీ ఈ సందర్భంలో, ఈ ఆలోచన విషయంలో మనం ఏం మర్చిపోతున్నాం అంటే దేవుని నీతి మర్చిపోతున్నాం. దేవుని యథార్థత, దేవుడు ఎలా బ్రతకమని యథార్థత మర్చిపోతున్నాం. దేవుడు ఏం చేయొద్దన్నాడో అదే చేస్తున్నాం. ద్వేషించొద్దన్నాడు ద్వేషిస్తున్నాము, పగొద్దన్నాడు పగ పెంచుకున్నాము. ఏ విధంగా అవతల తొక్కేయాలి అన్న ఆలోచన మనలో ఉంటున్నాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా తీసేయాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నీవు దేవుని కుమారుడివి. ఇక్కడ అదే అంటున్నాడు చూడండి, ఎంత బాగా కాకేస్తున్నాడు, నా కుమారుడా. అందరూనండి, ఎవరైతే ఈ వాక్యం చదువుతారో వారందరూ దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నా కుమారుడా. ఎస్, నువ్వు దేవుని కుమారుడు, ప్రేమ దేవుని వారు అంటే నీవు ఒక ప్రత్యేకింపబడిన వాడివి, నీకు ఒక ప్రత్యేకత ఉంది. నువ్వు వేరేగా మళ్ళీ డబ్బు సంపాదించి ప్రత్యేక పేరు సంపాదించుకోగలదు. ఆల్రెడీ దేవుడు నీకు ఒక పేరు పెట్టేశాడు, నా కుమారుడా, నీ పేరు నా యొక్క గ్రంథంలో రాయబడి ఉంది. నువ్వు యాజక సమూహం, నువ్వు ఒక గొప్పవాడివి, నువ్వు నా కుమారుడివి. ఎవరి ఇంతకంటే గొప్ప పేరు లోకంలో సంపాదించుకుంటారా సంపాదించుకుందాం అనుకుంటున్నావా?
ఆలోచించండి ఒకసారి. లోకంలో సంపాదించాలనుకుంటే చాలా ఉన్నాయండి, వాటి గురించి నువ్వు చాలా పొరపాట్లు చేయవలసి ఉంటుంది. లోకంలో ఉన్న వాటి గురించి నువ్వు ఆలోచించినప్పుడు ఆ ఆలోచన పొరపాటులోనే తీసిపోద్ది. ఒక డబ్బు సంపాదించాలన్నా, ఒక పేరు సంపాదించాలన్నా, ఒక ఆస్తి సంపాదించాలన్నా, బంగారం కొనుక్కోవాలన్నా నువ్వు కొన్ని చెడ్డ కార్యాలు చేయవలసి ఉంటుంది. ప్రేమ దేవుడు చాలా తప్పు పొరపాటు చేస్తున్నారు జనాంగమా. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు పొరపాటు చేస్తున్నారు. పొరపాటు అనేది మీరు చేయకూడదు, దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే దేవుని మాట నువ్వు వినాలి. ఏది మనకు శాశ్వతం, ఏది మనకు ఉన్నత స్థితిలో తీసుకెళ్లేది, ఏది నన్ను గొప్ప స్థితిలో నిలబెట్టేది అంటే దేవుని వాక్యం ఒక్కటే. దేవుడే నిన్ను నిలబెట్టగలడు, దేవుడే ఉన్నతమైన స్థాయిలో నిన్ను చేయగలడు. నా ప్రియ సహోదరి సహోదరులు, మళ్ళీ చదువుదాము ఒకసారి. ఆ సామెతల గ్రంథం మూడో అధ్యాయము ప్రారంభ వచనము ఏమన్నారు ఇక్కడ అంటే, నా కుమారుడా, నా ఉపదేశం మరవకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగచేయును. శాంతి, ప్రశాంతత. నిజమండి, ఈరోజు కోట్ల రూపాయలు ఉన్నాయి కానీ ప్రశాంతత కరువైపోయింది చాలా మందికి. మే క్రైస్తవుల్లో కూడా గొడవలు, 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 ఆస్తి గురించి గొడవలు. ఏమండి, ఆస్తి గురించి, ఒక అడుగు స్థలం గురించి గొడవలు. ఆ గొడవల్లో ప్రశాంతంగా బ్రతకలేకపోతున్నారు. వద్దు, అవి శాశ్వతం కాదు. తక్కువ గురించి సమాధాన పడండి. మీ జీవితంలో దేవుడు మీకు అనుగ్రహించే ఆ మహిమను, ఆ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి మీరు తగ్గించుకునే బ్రతకండి. ఎప్పుడైతే దేవుని మాట వింటారో, ఎప్పుడైతే ఆయన ఆజ్ఞను మన హృదయంలో భద్రం చేసుకుంటామో, అప్పుడు అవి దీర్ఘాయువును సుఖజీవంతో గడుచు సంవత్సరములను దయను నీకు ఇచ్చును. తర్వాత ఒక మాట అన్నాడండి. మాట ఏంటంటే శాంతి పరిస్తుంది అన్నాడు. మూడవ వచనంలో, దయను సత్యమును ఎన్నడను నిన్ను విడిచిపోనీయకుము, వాటిని కంఠభూషణముగా ధరించుకోవాలి, హృదయముల పలక మీద వాటిని రాసుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే మనం వాక్యాన్ని ఎక్కడ రాసుకోవాలంటే బుక్లో రాసుకుంటూ ఉంటాం. మనం ఒక పుస్తకం కొనుక్కుని, ఒక పెన్ను కొనుక్కుని చెప్పబడేది బుక్లో రాస్తూ ఉంటాం. మంచిదే, మంచి ఆలోచనే. అలాగే ఆ చెప్పబడే మాట హృదయం అనే పలక మీద కూడా రాసుకోవాలట. అంటే సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలంటారు దీన్ని. ఎఫెసీ పత్రిక ఐదు పదిహేను ఉంది కదా, మీరు సమయమును పోనీయక ఏం చేయాలి? అజ్ఞానుల వలె కాక ఏం చేయాలి? జ్ఞానుల వలె సమయాన్ని సద్వినియోగం సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం అంటే అక్కడ తీసుకెళ్తారు రేపు పొద్దుట. ఇప్పుడు మీరు చదువుకోండి, ఇది వినండి.
నీ హృదయం అనే పలక మీద దాన్ని ఏం చేయాలట? భద్రము చేసుకోవాలి. భద్రం, భద్రం. ఒక విషయం చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. దేవుని మాట విన్నప్పుడు ఆ మాట విని వదిలేసే వారిగా ఉండకూడదండి. ఆ మాటను నీ బ్రతుకులోనూ చూపించగలుగుతున్నావా లేదా, ఇది చాలా ప్రాముఖ్యమండి. మీ కుటుంబం ఆశీర్వదించబడాలన్నా, మీ కుటుంబం ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళాలన్నా, మీ కుటుంబంలో అనేకమైన కార్యాలు జరగాలన్నా ముందు నువ్వు దేవునికి లోబడాలి. ఇంకా కింద చదువుదామండి. వాటిని కంఠభూషణముగా ధరించుకునుము, నీ హృదయమును నీ హృదయమును పలక మీద వాటిని రాసుకునుము. నెక్స్ట్, అప్పుడు దేవుని దృష్టి ఎందును, నెక్స్ట్ మానవ దృష్టి ఎందును, నెక్స్ట్ నువ్వు దయనుంది మంచివాడు అని అనిపించుకుందువు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దయనుంది మంచివాడు అని మంచివాడు అని అనిపించుకోవడానికి వేషధారణ బ్రతుకు వద్దు, నటించొద్దు, నటనా జీవితం నీకు వద్దు. వేశ్యలకైనా పరలోకం ఉంటుంది అని వాడితే వేషధారికి పరలోకము ఉండదు. మరి ఇంత కష్టపడే దేనికండి? ఎంత పాటుపడే దేనికండి? ఇన్ని నిందలు అనిపించే దేనికంటే? పరలోకం గురించి కదండి. మరి పరలోకం దక్కకపోతే నువ్వు ఎంత చేసి ఉపయోగం ఉంటుంది చెప్పండి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ ఏమంటున్నాడు అంటే, అప్పుడు దేవుని దృష్టి ఎందును మానవ దృష్టి ఎందును దయనుంది మంచివాడు అని అనిపించుకుందువు, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనగా. ఎస్, మంచివాడు, మంచి మాట. చాలా మంది నేను జ్ఞానవంతుని అని అనుకుంటారు. అంటే వారు ఎవరిని విమర్శించట్లేదు, కానీ దేవుడు అన్న మాట ఏంటంటే, నీ బుద్ధిని ఆధారం చేసుకోకు, నీకున్న జ్ఞానాన్ని ఆధారం చేసుకోకు. తర్వాత నీవు పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము. ఆరవ వచనం, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. ఎస్. తర్వాత అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకోవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. దేవునికి మహిమ కలుగును. ఎస్, చెడుతనమును విడిచిపెడితే నిన్ను బట్టి దేవుని నామానికి ఏమొస్తుందట? మహిమ, ఘనత. ఎస్, మనం నడిస్తే దేవుని నామానికి మహిమ రావాలండి. మనం మాట్లాడితే దేవుని నామానికి మహిమ రావాలండి. నువ్వు అలా కూర్చుంటే, వెళ్తుంటే దేవుడు నమ్ముకున్నాడు, ఎంత పద్ధతిగా ఉంటాడు, ఎంత మంచి గుణము, ఎవరిని పల్లెత్తు ఒక మాట కూడా వాళ్ళ ఇబ్బందుల్లో ఉంటే, వాళ్ళ కష్టాల్లో ఉంటే, వాళ్ళ సమస్యల్లో ఉంటే వెళ్ళి ఓదారుస్తాడే, వాళ్ళ కొన్ని ఇబ్బందులు చేయగలిగిన సాయం చేస్తాడే, వారి సంఘంతో చేయగలిగిన సాయం చేయిస్తాడే. ఎక్కడ పబ్లిసిటీ గురించి కోరుకోడే, ఎక్కడ ఫోటో తీయించుకోడే, ఎక్కడ వీడియో తీయించుకోడే, కానీ యథార్థమైన సేవ చేస్తున్నాడండి. ఇతడు దేవుడు నమ్ముకున్నాడండి. కాబట్టి ఇతడు మాట్లాడే మాట కూడా మృదువుగా ఉంటుందండి. ఎవరైనా దారి తప్పుపోతుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరైనా కరెక్ట్ కాదురా, నువ్వు అలా బ్రతకూడదురా, నువ్వు తాగకూడదురా, తిరగకూడదురా అని చెప్పి వారిని మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ యొక్క వ్యసనం నుంచి విడిపించడానికి ప్రయత్నం. అది ఈ సాక్షి కావాలంటున్నాను నేను. మేము దేవుని నమ్మేసుకున్నామండి, బాప్తిజం తీసేసుకున్నామండి, ఆదివారం మందిరానికి వెళ్ళిపోతున్నామండి, శుక్రవారం మందిరానికి వెళ్ళిపోతున్నామండి, లేఖల పరిశోధన చేసేస్తున్నామండి. ఏంటండి చేస్తే ఏంటి లాభం? నీ వల్ల ఒక ఆత్మ రక్షింపబడుతుందా? కానీ రోజు అడుగుతున్నాను సూటిగా, సహోదరి సహోదరులని మాట వింటున్న ప్రతి ఒక్కరితో, నీవు నీ స్వతహాగా ఒక ఆత్మనైనా మందిరానికి తీసుకెళ్లి రక్షణలోనికి నడిపించిన అనుభవం నీకుందా? ఈ ప్రశ్న రోజు మీరు వేసుకోండి. ఒకవేళ ఇప్పటికీ ఒక ఆత్మని రక్షించలేకపోతే మీరు చేసిన పని ఏంటి? అర్థం చేసుకోండి. ఇలా అడుగుతున్నాను మీరు అనుకోండి, దేవుడు నమ్మేసుకున్నాను, అది చేసేస్తున్నాను, ఇది చేసేస్తున్నాను కాదు. ఏం చేసావు అసలు నీ ప్రవర్తన ద్వారా? ఇది కావాలి. ఒకవేళ రక్షించావు అంటే నీ ప్రవర్తన ద్వారా ఒక దేవుని నడిపించావు, అని రక్షణ ఇప్పించావు. ఇప్పించిన తర్వాత వాళ్ళు ఎలా ఉన్నారు పరిశీలన చేసావు అనుకోని. ఇంకొక విషయం కూడా చెప్తాను, రక్షణ నడిపించేది గొప్ప కాదు, నడిపించిన నీవు వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ ఆత్మీయస్థితి ఎలా ఉంది, వాళ్ళ బ్రతుకు ఎలా ఉందో అని ఒక్కసారి పరిశీలన చేయాలి కదా. చేస్తున్నావా? అంటే ఎంత బాధ్యత అనేది దేవుడు మనలో పెట్టాడో తెలుసా? నీ కుటుంబాన్ని నువ్వు ఎలాగైతే బాధ్యతకి నీ భార్యని నీ బిడ్డల్ని నువ్వు చూసుకుంటావో, వాళ్ళకి ఏమైనా చిన్న ఆపద వస్తే నువ్వు భయపడతావో, వెంటనే ఆపద నుంచి తప్పించడానికి ప్లాన్ చేస్తావో, అలాగే నువ్వు నడిపించిన ఆత్మీయులను కూడా అలాగే చూసుకోవాలండి, అలాగే చూసుకోవాలి. దేవుడు అంత గొప్ప బాధ్యత ఈరోజు మన మీద పెట్టాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరి, మాటలు వింటున్నారు మీరు. ఒకవేళ రక్షణ పొంది చాలా రోజులు అయ్యింది, ఒక ఆత్మనైనా రక్షించలేని స్థితిలో ఉన్నారేమో అర్థం చేసుకోండి. మీరు ఎలాంటి నడవడిక కలిగి ఉన్నారు, ఎలాంటి ఆలోచన కలిగి కలిగి ఉన్నారు ఒకసారి మీకు మీరే ఆలోచించుకుని మీ సమయాన్ని వ్యర్థం చేయకుండా మీకు దేవుడిచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకుని ఆ సమయంలో అనేకులకి సువార్త ప్రకటించి మీరు వింటున్న ప్రతి మాట కూడా మీ హృదయం అనే పలక మీద భద్రం చేసుకుంటే నీ జ్ఞాని కదా నువ్వు అనుకోవద్దు, నీ సుబుద్ధిని ఆధారం చేసుకోవద్దు, నీ ప్రవర్తన ఎంత లేదు ఆయన అధికారం ఒప్పుకో.
అప్పుడు దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. దేవునికి మహిమ కలుగును. దేవుడు ఈ రోజు మనతో మాట్లాడిన మాటలు నిజమే. మన సమయాన్ని సద్వినియోగం చేసుకుందాము. దేవుని వైపు అనేక మందిని నడిపిద్దాము. మన నడక ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మన యొక్క మాట ద్వారా మనం వెళ్తుంటే దేవునికి మహిమ రావాలి. అట్టి మహిమ దేవునికి వచ్చేలాగున మన జీవితాల్లో బ్రతుకుదాం, దేవుణ్ణి మహిమపరుద్దాము. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు. ఇదిగో నాయన, ఈరోజు మీరు మాతో సూటిగా మాట్లాడారు తండ్రి. నువ్వు రక్షణ పొందుకున్నావు, నువ్వు దేవునిలోకి వస్తున్నావు, మందిరానికి వస్తున్నావు. మరి నీ నడక ద్వారా కానీ, నీ ప్రవర్తన ద్వారా కానీ ఒక్కరిని రక్షించగలిగేవాళ్ళు ప్రశ్నించావు తండ్రి. ఆ ప్రశ్నకు జవాబు చెప్పే స్థితిలో నువ్వు ఉండాలి తండ్రి. ఒక్కసారి బిడ్డలు మాట వింటున్న వారందరూ జ్ఞాపకం చేసుకుని వారు అనేక ఆత్మ రక్షించి గొప్ప భాగ్యం వారికి కూడా దయచేయమని, నిన్న ఈ వాక్యమును దృష్టిలో హృదయం అనే పలక మీద భద్రం చేసుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు రాని ఉన్న యేసు క్రీస్తు వారి నామమున ఈ ప్రార్థనగా మమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్ముడైన సహవాసము ఎప్పుడును ఎల్లప్పుడూ ఈ వాక్యం వింటున్న వారందరి చుట్టూ సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.